రూపాయికి రూపాయే ఆసరా కదా నుల్లా ఇయ్యాల రేపు. ఒక్క రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టమో గీ పెద్దయ్యకు మస్తు ఎరకలెక్కనే ఉన్నది. గీ పెద్దయ్య బస్ ఎక్కిండట. దిగేటప్పుడు 5 రూపాయలు పెద్ద ఆయనకు బస్ కండక్టర్ ఇయ్యనే లేదట. ఇక కాక ఆగో ఎట్లియ్యవు, నా 5 రూపాయలు నాకు ఇయ్యాలి అని బస్సు ఓనియకుండా బస్సు అడ్డంగా కూర్చున్నాడట. మరి ఆ తర్వాత కండక్టర్ సారు పెద్దయ్యకు 5 రూపాయలు ఇచ్చిండో ఇయ్యలేదో, ఆ చలో ఈ ముచ్చటేందో అరుచుకొని వద్దాం పరి. ఇయ్యాల రేపు రూపాయికి రూపాయే ఆసరా అన్నట్టున్నది కదా నుల్లా. గీ పెద్దయ్య సుత్తున్నారు కదా, గీడ కూర్చున్నాడు. హైదరాబాద్ కోటి నుంచి పటాన్ చెరు పోతుండట. ఆర్టీసీ బస్సుల గంగారం బస్ స్టాప్ వద్ద కండక్టరు ఆయనకు 5 రూపాయలు చిల్లర ఇచ్చేది ఉంటే ఇయ్యలేడట. ఇక ఆయనకు రూపాయి రూపాయే ఆసరున్నట్టున్నది పెద్దయ్యకు. ఇక 5 రూపాయలు చిల్లర ఇయ్యలేదని బస్సు అడ్డంగా కూర్చొని ఆందోళనకు దిగిండట ప్రయాణికుడు. ఇక భారీగా వాహనాలన్నీ ఆడికాన్నే ఆగిపోయినాయట. ఇక కండక్టర్ ఏం చేసేది లేక 5 రూపాయల చిల్లర ఇచ్చి ఆయన ఆ కండక్టర్ ఆ పెద్ద ఆయనను పంపించిండట.